హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను టమాటా చట్నీ పెడుతున్నా. ఇది టమాటా చట్నీ అండి. టమాటా చట్నీకి 3 కేజీలు టమాటాలు అన్నీ కట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలు వేసుకోవాలండి. ఇవి టమాటాలు, ఇవి ఆర్గానిక్ టమాటానండి. చాలా సన్నగా తోలు ఉంటుంది, పుల్లటి టమాటా ఇది. మా కూతురు వాళ్ళ పొలంలో పండిన ఉండే. ఇవి కడాయి పెట్టుకొని అన్నీ కట్ చేసుకొని ఫస్ట్ ఆయిల్ లేకుండానే ఉడికియాలండి. కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్ వేయాలి. వాటర్ చాలా ఉంది ఆ టమాటాలో, సన్న తోలుది. ఇక కొంచెం ఆయిల్ వేస్తున్నా చూడండి. ఒక 3 కేజీలు టమాటాలు, 3 కేజీలు టమాటాలు ఇవి ఉడుకుతున్నాయి చూడండి. చాలా బాగుంటుందండి ఇది టమాటా చట్నీ. పసుపు వేసుకున్నాం చూడండి. వాటర్ చాలా వచ్చినాయి చూడండి, చాలా వాటర్ ఉంటాయి. వాటర్ అంతా గుంజుకపోవాలన్నట్టు. టమాటాలు ఒకది ఉడుకుతుంటే మెంతులు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేపుకోవాలి. జీలకర్ర ఒక 2 స్పూన్లు, చిన్న స్పూన్ తోటి మెంతులు, ఇది జీలకర్ర ఒక 3 స్పూన్లు అనుకో. ఇది ఈ స్పూన్ తోటి 3 స్పూన్ల జీలకర్ర వేసిన. ఆవాలు గిట్ట వేసుకోవాలండి. ఆవాలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. నేను అందాజుతోటి వేస్తానండి. ఒక 3 స్పూన్లు అంత, మీడియం సైజు టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో 3 స్పూన్లు అంతా వేసిన. ఆవ పొడి గిట, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ పొడి చేసుకోవాలండి. చింతపండు ఒక పావు కిలోకి తక్కువనే వేసినానండి. అవి చాలా పుల్లగా ఉన్నాయి టమాటాలు, చాలా టేస్టీగా ఉంటుంది టమాటా చట్నీ. ఇది ఒక నెల, 2 నెలలు, 3 నెలల దాకా అయినా ఉంటుందండి టమాటా చట్నీ. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కొంచెం కొంచెం తీసుకోవాలి. టిఫిన్లకు గిట్ట చాలా బాగుంటుంది. ఎప్పుడైనా రైస్లకైనా వేసుకోవచ్చు ఇది టమాటా చట్నీ. ఇక వాటర్ అంతా గుంజుకపోవాలండి. ఇక ఎల్లిపాయలు ఒక ఎల్లిగడ్డ దంచేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ దంచేసుకోవాలి. తాలింపులో ఒక ఎల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ మెత్తగా దంచకుండా ఎల్లిగడ్డ దంచేసుకున్నాం చూడండి. అది 3 కేజీలే కానీ కేజీన్నర అంతా అవుతుందండి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అవి వాటర్ దగ్గరకు వచ్చేసినాక మిక్సీకి వేసుకోవాలి. కొంచెం ఒక్క ట్రిప్పు ఇట్లా ఒక్క తిప్పుడు దింపాలి. అది ఇదేమో పొడి చేసుకోవాలి, బాగా సన్నగా పొడి చేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసుకున్నాక ఇక స్టవ్ మీద ఒక పక్క ఆయిల్ పెట్టుకున్నా చూడండి. అవి చల్లారాలి. టమాటాలు ఉడికిన తర్వాత అంతా చల్లారిపోవాలి. చల్లారినాక ఒక్క తిప్పుడు తిప్పాలి. కొంచెం ఒక్క లైట్గా ఇట్లా తిప్పేసి తీసేయాలండి టమాటా చట్నీ. ఏంటంటే అది తోలు పొట్టు పొట్టు ఉండకుండా టమాటా చట్నీకి.
అసలు మొత్తం ఇట్లా దంగిపోతుంది అన్నట్టు, తోలు అస్సలు కనిపించదు. ఇక సన్నగా ఉంటుందండి ఆ తోలు. మా కూతురు వాళ్ళ పొలంలో కింద తెచ్చారు టమాటాలు అవి. ఇక జీలకర్ర ఆవాలు పోపు వేసినాక శనగపప్పు మినపప్పు అన్నీ తాలింపులు వేసుకోవాలి. ఇది ఆయిల్కు చల్లారాలని ముందే తాలింపు, అది ఒక దిక్కు అది అయిపోతుంది. ఇది స్టవ్ మీద పెట్టుకొని ఇవన్నీ చేసేసుకుంటున్నామండి తాలింపు. ఎండుమిరపకాయలు, ఇవి ఎండుమిరపకాయలు చూడండి. చాలా టైమే పడుతుంది కానీ ఇందులో మీకు తొందరగా చూపిస్తున్నా కానీ టైం చాలానే తీసుకుంది. ఇవి గోలిన తర్వాత ఇగో ఎల్లిపాయలు కొంచెం దంచేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ కొంచెం కొంచెం దంచేసుకోవాలి. ఇవి పొట్టు తీసి లైట్గా, ఎందుకంటే చిత్తుతాయి అవి. ఇట్లా గోలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. కరివేపాకు గిట్ట వేసుకోవాలి. పసుపు కొంచెం వేసిన లైట్గా. ఇప్పుడు అన్నీ కొలతతోటి చూపిస్తా చూడండి. అయిపోయింది. ఇప్పుడు టమాటా చట్నీ మిక్సీకి వేసుకున్నాక కారము ఇగో ఒక అది పెద్ద స్పూన్ తోటి వేసుకున్నాండి, ఒక పావు కిలో అంతా. ఇగో సాల్టు, ఇది కొలతదే కానీ స్పూను ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఈ 3 కిలోల టమాటాలు అండి.
కారం అంతా మంచిగా కలవాలండి. ఇదంతా కలుపుకొని మంచిగా కలిపిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ మిక్సీ చేసుకున్న పొడి, ఆవాలు జీలకర్ర మెంతులు మిక్సీ చేసి పెట్టుకున్న పక్కకు. ఈ కారం కలిసినాక కొంచెం సేపు స్టవ్ మీద పెట్టాలి. అంతా కలిసిపోతుంది ఉడికినట్టు అయ్యి. ఈ టమాటాలు ఎట్లయినా ఉడికించినాం కదండి. ఇగో జీలకర్ర మెంతులు ఆవపొడి మిక్స్ చేసిన ఇవి గిట్ట మొత్తం కలిపేసి పెట్టుకోవాలి. కలిపినాక ఇది దించినాక కలపాలి ఈ పొడి. కలిపేసి మనం తాలింపు పెట్టుకున్నాం కదా, ఇదంతా ఆయిలు ఎల్లిపాయలు జీలకర్ర ఆవాలు వేసి తాలింపు పెట్టి పెట్టిన చల్లారాలని ఫస్టే తాలింపు పెట్టి పెట్టుకున్నా. ఇక చల్లారిపోయినాక ఇది పోసేసేయాలి ఇక చట్నీలా. చాలా బాగుంటుందండి ఇది టమాటా చట్నీ. ఒక నెల 2 నెలలు ఉంటుంది. మనం అవసరం ఉన్నంత తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బాగుంటుంది, అస్సలు ఖరాబ్ కాదు. మనం దోశకు బాగుంటుంది, దోశకైనా చాలా బాగుంటుంది, రైస్కైనా బాగానే ఉంటుంది. ఇడ్లీ దోశ చేసినప్పుడు గిట్ట ఒకటే రకంగా చట్నీ లేకుండా ఇట్లా గిట్ట చేసుకోవచ్చు. పల్లీల చట్నీ బదులు ఇది గిట్ట చేసుకోవచ్చు. రైస్కైనా చాలా బాగుంటుందండి ఇది. ఇగో అయిపోయింది చూడండి. ఇప్పుడు టమాటా చట్నీ రెడీ. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని బాటల్లో నింపి పెట్టుకోండి ఇట్లా. చాలా ఈజీ అండి.